Y M six news కి స్వాగతం. సికింద్రాబాద్ లోని ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానాన్ని cine music director R P Patnaik కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఆర్పి పట్నాయక్ ఘనంగా స్వాగతం పలికారు. వేద పండితులు ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా ఆర్పి పట్నాయక్ మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేక పూజలు చేశారు. మన గొప్ప సంస్కృతి వారసత్వాన్ని కాపాడడంలో ఆలయ కమిటీ సభ్యులు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం నూతన కమిటీ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వెంకట్రాజు, ఆలయ ధర్మకర్తలు దర్గా రవికుమార్, కిరణ్, కోటేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఆ, రెండు వందల సంవత్సరాలు ఈ టెంపుల్ ఆ, పురస్కరించుకుని ఇప్పుడు కొత్తగా కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారందరికీ అభినందిస్తూ, ముఖ్యంగా నాకు బాగా క్లోజ్ కిరణ్, అలాగే ఇప్పుడు కోటేష్ గారు, రవి గారు, ఆ, అందరూ కేవలం స్వామివారి సేవ కోసం ఇక్కడ పొజిషన్స్ తీసుకున్నారు. వీరి సేవల వల్ల ఈ టెంపుల్ ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ స్వామివారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని.